మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం ఒకటవ తేదీ తర్వాత నుండి కూడాను thularasi వారి జాతకులు ఎనిమిది అతి పెద్ద పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీరు మౌనంగా ఉండండి చాలు, ఖచ్చితంగా మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడండి. మీ జీవితంలో ఆనందాన్ని తీసుకొస్తాయి ఆ శుభవార్తలు. మరి ఈ జనవరి మాసం ఒకటవ తేదీ నుండి ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూసి వీడియోని లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. రాసులన్నింటిలో కంటే కూడా thularasi వారిని చాలా ప్రత్యేకమైన వారుగా జ్యోతిష శాస్త్రం చెప్తుంది. thularasi వారు ఎందుకంత ప్రత్యేకమంటే వీరికి ఉన్న సహాయం చేసే గుణం, కార్యదీక్షత, కార్యదక్షత, సమయ పాలన వంటి అనేక అంశాలు కలిగి ఉండడం వల్ల thularasi వారు అందరికంటే ప్రత్యేకమైన వారుగా చెప్పొచ్చు. thularasi వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు చేయాల్సిన పని ఏమిటంటే ముఖ్యంగా ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇలా కనుక మీరు కొద్దిగా ఓర్పు పట్టి మౌనంగా ఉంటే ఇప్పటిదాకా ఎనిమిది శుభవార్తలు వింటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. అయితే మీ ముందు నవ్వుతూ మాట్లాడే కొందరు వ్యక్తులు మీ వెనుక నాశనాన్ని కోరుకుంటున్నారు. వారు ఎవరు అనే విషయం కూడా మనం చివరిలో తెలుసుకుందాము. ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు మీ జీవితంలో మీరు పైకి రాకూడదంటూ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు స్త్రీలు ఉన్నారు. మరి ముఖ్యంగా మీరు పైకి ఎదగకూడదంటూ ఆ స్త్రీలతో పాటుగా ఒక పురుషుడు కూడా మీ శత్రువులతో చేరి మీ శత్రువులకు అనుకూలంగా ప్రవర్తిస్తూ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఈ సమయంలో మీరు అనుకున్నట్లు పనులు జరగాలి, ధన లాభం కలగాలి, అందరికంటే ముందు ఉండాలి అనుకున్నట్లయితే గనక మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాల్లో ఇతరులకు అస్సలు చెప్పొద్దు, మౌనం వహించండి. ఎందుకంటే మీరు జీవితంలో ఎదగడం ఇష్టం లేని వారు ఖచ్చితంగా మీ మాటలు వింటే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. అంతేకాదు, ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే గనక ఖచ్చితంగా మీరు శుభవార్తలు వింటారు. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. ఏ ఒక్క దేవుణ్ణి ప్రార్థిస్తే ఇద్దరు దేవుళ్ల అనుగ్రహం కలుగుతుందో మీకు తెలుసా? అదేనండి, రాముణ్ణి ప్రార్థిస్తే హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక వీరిద్దరి అనుగ్రహం ఉంటే ఈ రాశి వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారిపోతుంది. మరి ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన మంగళవారం తిథి నాడు మాంసాహారం తినకుండా రాముల వారిని అలాగే హనుమంతుల వారిని ప్రార్థిస్తే మీ మనసులో ఉన్న కోరిక త్వరగా నెరవేరుతుంది. అంతేకాదు, ఇలా చేయడం వల్ల రాముల వారు అలాగే హనుమంతుల వారి యొక్క అనుగ్రహం కూడా మీపై పరిపూర్ణంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక అనేక రకాలుగా శని దోషాలతో బాధపడేవారు అంటే ఏలిన నాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని, ఇలా అనేక రకాలుగా శనితో కలిగే ఎటువంటి దోషాల నుండి బయటపడాలి అన్న ఈ రాశివారు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజించాలి. మరి ఇటువంటి పూజ చేసేటప్పుడు మాంసాహారం తినకుండా చేస్తే విశిష్ట ఫలితాలు పొందుతారంటూ పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉదయాన్నే అంటే భోజనం చేయడానికి మునుపే పూజ ముగించుకుంటే మంచిదంటూ తెలియచేస్తున్నారు. ఇక ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే చెయ్యకూడని తప్పులతో పాటుగా ఏ వ్యక్తులతో దూరంగా ఉండాలి అనే అంశాల్లో మీకు ఇప్పుడు తెలుస్తాయి. ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక చెయ్యకూడని రెండవ తప్పు ఏమిటంటే కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఈ సమయంలో కోపంలో ఉన్నప్పుడు ఎదుటి వారితో ఎంత మాట పడితే అంత మాట అనద్దు. ఎదుటి వారిని దూషించొద్దు, తూలనాడొద్దు. ముఖ్యంగా మీ దగ్గర లేని వ్యక్తి గురించి ఈ సమయంలో ఎదుటి వారితో నెగటివ్గా చెప్పొద్దు. వాడకూడని పదాలు వాడుతూ ఎదుటి వారిని దూషించడం మానేయండి. ఎప్పుడైతే మీరు వాడకూడని పదాలు వాడతారో అది ఇంట్లో కానీ పనిచేసే సంస్థల్లో కానీ ఇరుగు పొరుగు వారితో అయినా సరే ఎటువంటి పదాలు వాడినప్పుడు లక్ష్మీదేవికి ఆగ్రహం అనేది వస్తుంది, మిమ్మల్ని వదిలి వెళ్లిపోతుంది. అప్పుడు మీరు పేదరికం అనుభవించాల్సి వస్తుంది. ప్రత్యేకించి ఈ సమయంలో మౌనంగా ఉండండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ రాశివారు ఈ సమయంలో ఖచ్చితమైన శుభవార్తలు వింటారు. అనుకున్న పనుల్లో మీకు విజయం వస్తుంది. మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టినా సరే, అనకూడని మాటలు మిమ్మల్ని అని ఆవేశపరిచినా కూడా మీరు ఈ సమయంలో మౌనంగా ఉండడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కొద్దిగా ఓర్పు వహించినట్లయితే జీవితంలో మీరు శుభవార్తలు వింటారు. అంతేకాదు, మీరు జాగ్రత్తగా ఉండాల్సిన ఇంకొక అంశం ఏమిటంటే అందరినీ నమ్మి మీరు డబ్బుని అప్పుగా ఇస్తే గనక మీకు డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మి డబ్బు ఇచ్చినట్లయితే మీ అవసరాలకు డబ్బు లేక ఇబ్బంది పడతారు. మీరు చివరికి ఇబ్బంది పడ్డమే కాకుండా చాలా బాధపడతారు. ఉన్నంతలో దానం చేయండి, హెల్ప్ చేయండి, తప్పు కాదు. లేకపోతే గనక ఖచ్చితంగా మొహమాటానికి వెళ్లతో మీ భుజాల మీద వారి సమస్య వేసుకోవడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎవరైనా ఉంటే మీ జీవితంలో అటువంటి వ్యక్తుల పట్ల మీ జీవితంలో కష్టాలు అధికం వస్తాయి. కష్టాలు అధికం వస్తాయి. అటువంటి వ్యక్తులు ఎవరో పరిశీలించండి. ఆ అభ్యర్థులకు మీరు దూరంగా ఉండడం మంచిది అని సూచించడం జరుగుతుంది. కష్టాల్లో ఉన్న వారికి వీలైనంత సాయం చేయడం వల్ల అదృష్టాన్ని పొందొచ్చు. అంతేకాదండి, ఈ రాశి వారు ఎవరినైనా కూడాను మంచి పొజిషన్ కి తీసుకెళ్లాలి అనుకుంటే అలా చేసే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. వీరికి ఉన్న పలుకుబడి ఉపయోగించి వీరికి కావలసిన వాళ్ళని అందలం ఎక్కించగలరు. అయితే మీరు ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఏదైనా కష్టం వచ్చినా ఎదుటి వారితో చెప్పడం కంటే కూడా దేవుని వద్ద చెప్పుకోవడం చాలా మంచిది. అంతేకాదు, ఒక రకంగా దేవుని వద్ద చెప్పుకోవడం వల్ల మీ కష్టాలు దేవుడు విని వెంటనే తీరుస్తాడు. ఎందుకంటే ఈ సమయంలో మీకు దైవ బలం కూడా అండగా ఉంటుంది. మీలో ఉండే నెగటివ్ ఆలోచన కారణంగా, అంటే నేను చేసే పనిలో విజయం సాధిస్తానా లేదా నేను ఈ పనికి కరెక్టేనా, కరెక్ట్ గానే చేస్తున్నానా అనే ఆలోచనతో ఉండడం వల్ల చేసే పనిలో పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎటువంటి నెగటివ్ ఆలోచన లేకుండా దేవుణ్ణి నమ్మి దైవం మీద భారం వేసి మీరు పని చేస్తే గనక ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. పని ప్రారంభించే ముందు దేవుణ్ణి తలచుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎస్ అనే అక్షరము, పి అనే అక్షరం కలిగిన స్త్రీలతో చాలా జాగ్రత్త. వారిని నమ్మి అన్ని విషయాలు వారితో చర్చించొద్దు. అంతేకాదు, వారికి ఎంత దూరంగా ఉంటారో మీకు అంత మేలు జరుగుతుందని గుర్తుంచుకోండి. అలాగే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే మగవారితో కూడా ఈ రాశి వారు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు స్త్రీలు ఇంకా ఒక పురుషుడు మీ నాశనాన్ని కోరుకునే వారిలో ఉండే అవకాశం ఉంది. ముందు చెప్పుకున్న విధంగా ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా జాగ్రత్త. అప్పుడే మీ జీవితంలో ముందుకు వెళ్తారు. అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాలు పొందడానికి ఈ సమయంలో మీరు చేయాల్సిన దేవత ఆరాధన చూస్తే గనక గురువారం తిథి నాడు దత్తాత్రేయ, దక్షిణామూర్తి వంటి గురు స్వరూపాల ఆలయాన్ని దర్శించుకోండి. మాస శివరాత్రి నాడు శివునికి అభిషేకం చేయించుకోండి. సోమవారం నాడు శివునికి విశేషంగా పూజ చేస్తే గనక జీవితంలో ఉన్నతి పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారు ఈ సమయంలో ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలో, అలాగే ఈ యొక్క జనవరి ఒకటి తర్వాత ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఈ సమయంలో ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన గురించి వీడియోలో తెలుసుకున్నాం కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.